హాయ్ అండి. ఇవాళ అయితే కొన్ని పూల మొక్కల గురించి అయితే చూద్దాము. మన గార్డెన్లో ఏమేమి పెంచుకుంటున్నాం అనేది. ఇవైతే కనకాంబరాలు చూసారా, అసలు చాలా తేలికగా ఈ సంవత్సరం మొత్తం పూసే మొక్కల్లో ఇది ఒకటి అని చెప్పొచ్చు. దీనికైతే అన్నిటికీ ఇచ్చినట్టే సాయిల్ మిక్స్ ఇచ్చానండి. దీనికి ఏమీ సపరేట్గా ఏమీ చేయలేదు. మనం ప్రతి ప్రతి రోజులకు ఒకసారి అయితే సాయిల్ని కదుపుకుంటూ ఉంటే మనం ఇచ్చే పోషకాలు అనేది సరిపోతాయి. ఇవి వర్షాకాలంలో కూడా పూస్తాయండి, కాకపోతే వర్షాలకైతే ఇది అవ్వలేవు, అందుకని చెప్పేసి ఉండవు తప్ప 365 రోజులు అయితే దొరికే పువ్వులు అంటే పూసే పువ్వులు ఏంటి అంటే కనకాంబరాలనే చెప్పొచ్చు. ఇది విత్తనాల నుంచి కూడా మనం కొత్త మొక్కలు అనేది తయారు చేసుకోవచ్చు. మొక్క అయితే హెల్తీగా ఉంటుందండి, దీనికి ఎలాంటి పురుగులు అయితే పట్టదు. గార్డెన్లో తేలిగ్గా పెంచుకోవచ్చు. జస్ట్ కొంచెం వర్మీ కంపోస్ట్ ఇచ్చి మనం కొద్దిగా వాటర్ అనేది నీళ్ళు అనేది ఇస్తే చాలు. ఇవైతే పువ్వులు చాలా తేలికగా ఉంటాయి. ఎన్ని పువ్వులైనా సరే కోసి చక్కగా చేసుకోవచ్చు అన్నమాట. గార్డెన్లో అయితే ఓవరాల్గా మంచి కలర్ని అయితే ఇస్తుందండి ఈ కనకాంబరాలు అనేవి. ఇది అన్ సీజన్ అండి, ఈ సీజన్ అనమాట. దీనికి అన్ సీజన్ అంటూ ఉండదు, ఎప్పుడు పూస్తూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఇంకా మిరప మందారండి. ఇది కూడా అసలు సంవత్సరం మొత్తం పూస్తూనే ఉంటుంది. మిరపకాయ రంగులో ఉంటుంది అనేసి దీనికి మిరప మందార అంటారు. ఇది మొగ్గ అయితే విచ్చుకోదు, ఇలాగే ఉంటుంది. ఇది కూడా తేలిగ్గానే పెరుగుతుంది. అయితే మందారాలకి ఎక్కువగా వచ్చేది ఏంటంటే పిండి నల్లి వస్తుందండి. పురుగు అనేది దీనికి ఎక్కువ పిండి నల్లి వస్తుంది. ఆ పిండి నల్లి వచ్చినప్పుడు నివారణ మార్గాలు అంటే సాధ్యమైనంత వరకు మీకు చెప్తా ఉన్నాను కదా, మిద్దె తోటదారుడు ఎవరైనా సరే చేతికి మించిన ఆయుధం అనేది లేదు. చేత్తోనే చేయాలి అనేసి కాకుండా గ్లౌజ్ వేసుకోవచ్చు, లేదా మనం తీసి పాడేసే బ్రషెస్ ఉంటాయి కదా, పళ్ళు తోముకునే బ్రష్, ఆ బ్రష్తో అయినా ఆ పిండి నల్లిని తీసేయచ్చు. తీసేస్తే పోతుంది. ఇవేమీ మేము చేయలేమండి అనుకుంటే నీరు మొక్కలకి నీళ్ళు ఇచ్చేటప్పుడు ఆ నీటిని ఫోర్స్గా అయితే ఆ పిండి నల్లి ఉన్న చోట కొడితే పోతుంది అనమాట స్ప్రే చేస్తే. ఇది పాలినేషన్కి కూడా బాగా ఉపయోగపడుతుందండి మందారం అనేది. దాని నుంచి వచ్చే పిప్పొడి నుంచి వేరే కాయగూరలు పళ్ళ మొక్కలకి పాలినేషన్ జరగడానికి అయితే ఈ మందారాలు బాగా ఉపయోగపడుతుంది. మన పెరట్లో అయితే మిరప మందార తెలుపు ఇలా పింక్ 3 రంగులు అయితే ఉన్నాయి.
ఇది వచ్చేసేసరికి నూరు వరహాలు. ఇది కూడా సంవత్సరం అంతా పూస్తూనే ఉందండి, అసలు ఏమీ ఆగదు. మనకి దేవుడికి పువ్వులు లేవు అనేసి అనుకోవాల్సిన అవసరమే ఉండదు ఈ నూరు వరహాలు ఉంటే. ఇది ఎడీనియము. ఈ ఎడీనియం అయితే దేవుడికి కాదు కానీ ఇయర్ మొత్తం పూస్తూనే ఉంటుంది ఈ ఎడీనియం కూడా. చూసారుగా, మంచి మన దగ్గర అయితే పింక్ ఉన్నాయి, దీంట్లో కూడా రంగులు ఉంటాయంట. నా దగ్గర అయితే ఓన్లీ పింకే ఉంది. మనకి నూరు వరహాల్లో కూడా చాలా రంగులు ఉంటాయండి. ఈ ఎడీనియం కూడా విత్తనాల నుంచి అయితే పెంచుకోవచ్చు. కొమ్మ కూడా తేలిగ్గానే పెరుగుతుంది. మన గార్డెన్లో అయితే 4 కొమ్మల వరకు అయితే ఉన్నాయి, కానీ ఇదే బాగా సర్వైవ్ అయిందనమాట. ఇదిగోండి నూరు వరహాల్లో ఇంతకు ముందు చూసింది పింక్ వెరైటీ కదా, ఇది వచ్చేసి తెలుపు వెరైటీ. ఇదైతే ఎప్పుడో అమ్మమ్మల తాతమ్మల కాలం నాటిదేనంటండి. కాకపోతే దీన్ని హైబ్రిడ్ వెరైటీ అనేదిగా మార్చి ఎక్కువ కాలం పెరిగే మొక్క కింద అయితే దీన్ని తయారు చేశారు. ఇదైతే ఆల్రెడీ ఈ మొక్క వయసు వచ్చేసి 3 సంవత్సరాలు అయిపోయిందండి. కానీ ఇంకా మనకి 12 ఇంచుల పాట్లోనే చక్కగా పెరుగుతూ ఉంది, పూస్తూనే ఉంటుంది కంటిన్యూస్గా. ఇదైతే రీసెంట్గా ఒక 6 మంత్స్ 6 నెలల క్రితం తెచ్చుకున్న నూరు వరహాలు. ఇది ఎరుపు వెరైటీ. పింక్ చూపించాను, వైట్ చూపించాను, ఇది ఎరుపు అన్నమాట. గార్డెన్లో మనకి పాలినేటర్స్ని అట్రాక్ట్ చేయాలి అంటే అసలు ఉండాల్సిన మొక్కలే పూల మొక్కలండి. పూల మొక్కలు ఉంటేనే మనకి తేనెటీగలు అనేవి గార్డెన్లోకి వచ్చి అవి ఆ పూలలోని తేనెని తీసుకోవడానికి అటు ఇటు తిరుగుతా పూల మొక్కల మీద నుంచి పళ్ళ మొక్కలకి, పళ్ళ మొక్కల మీద నుంచి కూరగాయ మొక్కలకి అలాగా ఎగురుతూ ఉండడం వలన మనకి కూరగాయలు కానీ పండ్లు కానీ పువ్వులు కానీ ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇదైతే నందివర్ధనం కదా, ఇది కూడా రోజు పూలు వస్తూనే ఉంటాయి. అయితే ఏమైందంటే కింద పెట్టినంతసేపు చాలా హెల్తీగా ఉంది, పైకి వచ్చాక ఎందుకో పూలు అనేది తగ్గినాయి అన్నమాట. పచ్చ పురుగు అనేది దీనికి విపరీతంగా వస్తుందండి. ఆ పచ్చ పురుగు వచ్చినప్పుడు మొక్కంతా అయితే మాత్రం తినేస్తూ ఉంటుంది. మనం కొంచెం దానికి నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తే ముందుగానే ప్రతి 10 రోజులకు ఒకసారి అయితే ఏదో ఒక సస్యరక్షణ అనేది తోటలో చేసుకుంటూ ఉండాలండి. మిద్దె తోట అనేసరికి మనం కంటైనర్లో చేస్తాం కదా Gardening, ఇంకొంచెం కేర్ తీసుకోవాలి.
ఇది నిచ్చుమల్లి, ఇదైతే రోజు పూస్తూనే ఉంటుంది. ఇది కూడా చూసారా పిప్పొడి, ఇది కూడా మనకి పాలినేషన్కి బాగా ఉపయోగపడుతుంది. ఇది కూడా తేలిగ్గానే పెరుగుతుంది. కొమ్మ నుంచి కాదు కానీ గింజల నుంచి అయితే ఇవి మొక్కలు బాగా త్వరగా పెరుగుతాయి అన్నమాట. దీంట్లోనే తెలుపు ఉంటుంది, పింక్ ఉంటుంది, మన దగ్గర అయితే ఎరుపు ఉందన్నమాట. ఇది డిసెంబరాలండి. డిసెంబరాల్లో చాలా కలర్లు ఉన్నాయి. మా చిన్నప్పుడు అయితే చాలా పెట్టుకునేవాళ్ళం, కానీ ఇప్పుడైతే నాకు ఈ తెలుపు రకం ఒకటే ఉన్నది. I mean నేను వేరే వాళ్ళ దగ్గర నుంచి కొమ్మ తెచ్చుకున్నాను. ఆ కొమ్మ నుంచి అయితే నాకు చాలా మొక్కలు వచ్చినాయి. కానీ గార్డెన్ అంతా అవే ఉన్నాయని చెప్పేసి తీసేసి ఈ రెండు మొక్కలు మాత్రమే ఉంచుకున్నాను. ఫిబ్రవరి వచ్చేసింది కదా, అయినా సరే డిసెంబరాలు ఉన్నాయి. అంటే మనం ఇచ్చే పోషకాలను బట్టి కూడా ఉంటుందేమో. మా చిన్నప్పుడైతే ఓన్లీ డిసెంబర్లో మాత్రమే పూసేసి ఆ చెట్టు సంవత్సరం అంతా దాన్ని పెంచుతూ ఉండేవాళ్ళం అనమాట. సంవత్సరం మొత్తం దానికి ఏమి పువ్వులనే వచ్చేవి కాదు. ఇప్పుడు మరి వాతావరణం తేడానా, మనం ఇచ్చే పోషకాలు అనేది నాకైతే తెలియదు, కానీ పూస్తూనే ఉన్నాయి ఇంకా. ఇవి గులాబీలు అండి, చిట్టి గులాబీలు, గుత్తులు గులాబీ అని కూడా అంటారు కదా. అసలు తెచ్చి పెట్టడం, డబ్బులు పెట్టి తెచ్చాము కానీ ఆ డబ్బులు ఏమైనాయి అనేది పక్కన పెట్టేస్తే నాకు రోజు పూలు వస్తూనే ఉన్నాయి. పూజకి అసలు పువ్వులు వెతుక్కునే పని లేకుండా ఉంటాయి. గులాబీలు దేవుడికి చాలా ఇష్టం కదా. నేనైతే దీనికి ఏమీ వేయలేదండి. నాకు తేడా ఏం తెలిసిందంటే ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఏవైతే తెప్పించానో వాటిల్ని సాయిల్లో అయితే కలిపాను మ్యాక్సిమం. కలపని వాటికి పైనుంచి వాటర్లో కలిపి ఇచ్చానన్నమాట. ఆ తేడా అనేది బాగా కనిపించింది నాకైతే మొక్కల్లో. ఇది చూసారా, ఇది ఒక రకమైన పువ్వులు క్రాటన్స్లోనే, పేర్లు అయితే నాకు నిజంగానే తెలియదు. ఇది ఆరెంజ్ కలర్ అండి, మంచి ఆరెంజ్ కలర్లో ఉంటుంది, షేడ్ ఉంటాయి అన్నమాట. ఇవి కూడా అసలు దేవుడికి పువ్వులు రోజు వస్తాయండి, పూస్తూనే ఉంటుంది. దీనికి కూడా ఎలాంటి పురుగు పట్టడం అయితే నేను ఇప్పటికి చూడలేదు. వేసుకుని కూడా సంవత్సరంన్నర అయిపోయిందనమాట, అయినా సరే పూస్తూనే ఉంది. దీంట్లో చాలా రకాలు ఉంటాయి. నా దగ్గర అయితే ఇదిగోండి వంగపూ రంగు, ఆరెంజ్ రంగు రెండే ఉన్నాయన్నమాట. ఈ రెండు మొక్కలు కూడా పూస్తూనే ఉన్నాయి. మధ్య మధ్యలో పువ్వులు కూడా కొంచెం ఆగి మళ్ళీ కొత్త కొమ్మలు వచ్చి పూయాలి కదా, అప్పటి వరకు అయితే టైం తీసుకుంటాయి తప్ప ప్రతిరోజు అయితే మనకి పూలు వస్తూనే ఉంటాయి. ఇది ఒక రకమైన సెంట్ అని ఇచ్చారు, ఇంకైతే పూయలేదు. ఇది టెంపుల్ ట్రీ అండి.
ఇది కూడా 365 రోజులు చెట్టు నిండా పూలు ఉంటానే ఉంటాయి. అసలు మనకి దీనికి జీరో మెయింటెనెన్స్, అసలు దీనికి ఏం అవసరం లేదు. జస్ట్ కొద్దిగా సాయిల్ ఇచ్చి అన్నిటితో పాటు ఇచ్చినట్టు దీనికి ఇస్తూ ఉన్నాను. హెల్దీగా ఇంక ఇలాగే ఉంటుంది. స్టెమ్ కూడా చాలా గట్టిగా అలా పెరుగుతుంది అనమాట. మనల్ని ఏమి ఇబ్బంది కూడా పెట్టదు. సంవత్సరం అంతా పోస్తూనే ఉంటుంది. ప్రతి కంటైనర్కి కూడా, ప్రతి మొక్కకి కూడా కంటైనర్ అనేది నేను వాటర్ టిన్లు ఇచ్చాను. 20 లీటర్ల వాటర్ టిన్లు ఇచ్చాను. ఇదైతే మనకి గార్డెన్లో ఉండేటటువంటి మొక్క, పూల మొక్కల్లో ఇది ఒక మొక్క. ఈ బిళ్ళగన్నేరు మీకు తెలుసు కదా, బిళ్ళగన్నేరు జస్ట్ నేను ఊరినే ఆ కలర్ కోసం అనేది ఉంచుకున్నాను. ఇవి గన్నేరు పూలండి. ఎరుపు వెరైటీ ఉన్నాయి నా దగ్గర, ఎరుపు పింక్ వెరైటీ ఉన్నాయి. మ్యాక్సిమం గార్డెన్లో మ్యాక్సిమం పింక్ వైట్ ఉంటాయండి, రెడ్ తక్కువ ఉన్నాయి. ఇది కాక్టస్. ఇది కూడా అసలు పెట్టుకుని 3-4 మంత్స్ అయింది కదా, 3-4 నెలల్లో ఇలా పూస్తూనే ఉంది మంచి రంగులో. ఇవైతే ఎరుపు కలర్లో ఉన్నాయి. అసలు సూపర్ ఉంటుందండి అది. 365 రోజులు దానికి పూలు ఉంటానే ఉంటాయి. ఇది ఒకటి పెంచుకోవచ్చు. ముళ్ళ మొక్క అంటే మన మనసేనండి మెయిన్. గార్డెన్లో ఏది పెట్టుకున్నా మనకి చక్కగా కంటికి బాగుండేలాగా అమర్చుకుంటే చాలు. ఇవన్నీ నేను గార్డెన్కి తూర్పు వైపునైతే పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే హనీ బీస్ అట్రాక్ట్ అవ్వాలి అంటే మనకి ఎటువైపు నుంచి అనేది చూసి అట్లా పెట్టాను అనమాట. ఇవి బంతిపూలు. బంతిపూలు మనం గార్డెన్లో ఇచ్చుకోవడం వల్ల ఏమవుతుందంటే కొన్ని రకాల పురుగులు అనేది ముందు బంతికి అట్రాక్ట్ అయ్యి అక్కడ పెస్ట్ వస్తుంది. అప్పుడు మనం నివారణ చేసుకోవడం అనేది తేలిక. సస్యరక్షణ చర్యలు తీసుకోవడానికి కూడా మనకి తెలుస్తుంది అనమాట పురుగు వస్తుంది అని చెప్పేసి. అందుకని ప్రతి గార్డెన్లో కూడా బంతి వేసుకోవడం వల్ల మనకి లాభమే కానీ నష్టం ఉండదు. అంటే ప్రధాన పంటలు అయితే ఏ అయితే ఉన్నాయో వాటికి పురుగులు అనేది తక్కువ పడతాయి అన్నమాట. ఈ బంతి కూడా అసలు డిసెంబర్ నవంబర్ నుంచి పూస్తూనే ఉంది. మనం గార్డెన్లో పెంచుకోదగిన మొక్కల్లో ఈ చామంతి ఒకటి. ఇదండి ఇవాళ వీడియో. వచ్చే వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.